Telangana ఏర్పాటులో కలత చెంది రాజకీయ సన్యాసం ప్రకటించిన Lagadapati రాజగోపాల్ నిజంగా రాజకీయ సన్యాసం ప్రకటించాడా? లేకపోతే హైడ్రామా మధ్య మళ్లీ రాజకీయాల్లోకి రానున్నాడా? అవును, మాజీ సీఎం Kirankumar Reddy పెట్టబోయే కొత్త పార్టీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలనుకుంటున్న Lagadapati అందుకోసం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు. కావాలంటే ఇది చూడండి. Samaikyandhra కోసం త్యాగం చేశావు, Telangana జాతి కోసం మళ్లీ రాజకీయాల్లోకి రావాలి అంటూ ఈ భారీ ఫ్లెక్సీలు Vijayawada నగరంలో రాత్రికి రాత్రే వెలిశాయి. రహదారిలో మీడియా ముందు రాజకీయ సన్యాసం ప్రకటించిన Lagadapati ఇలా దొడ్డుదారి ప్రచారంలో మళ్లీ రాజకీయాల్లోకి రావాలని చూస్తున్నట్లు సమాచారం. ఇలాంటి ఫేక్ ఫ్లెక్సీలు, పెయిడ్ ప్రచారాలు లగడపాటికి కొత్తేమీ కాదు. వాళ్ళ టీం లీడర్ కిరణ్ కూడా రాజకీయ సన్యాసం ప్రకటిస్తానని చెప్పి ఆ తర్వాత మాట మార్చిన సంగతి తెలిసిందే. ఇలా ఉంది Lagadapati మాట మీద నిలబడే తత్వం.